ఎట్టకేలకు చైన్ స్నాచర్స్ అరెస్ట్. నల్గొండ జిల్లా మర్రిగూడెంలో చైన్ స్నాచింగ్. పారిపోతున్న జంటను పట్టుకోవడానికి అతివేగంగా వెంటబడిన స్థానికులు. స్థానికులు ఎంత ట్రై చేసినా లాభం లేకుండా పోయింది. చివరిగా హైదరాబాద్ సంతోష్ నగర్ వద్ద స్కూటీపై పారిపోతున్న జంటను పోలీసులు సీసీటీవీ ఆధారంగా అరెస్ట్ చేశారు.
ఆమె మూత్రం పోద్దామని ఆమె దిగినట్టు నటించింది. ఈ పాపం ఏమో లేడీ ఆమె తోడు పక్కకు రాగానే ఆ లేడీ ఆ మెడలో ఉన్న గొలుసు పట్టి గుంజుకుంది. ఏ, పరిగెత్తిపోయి స్కూటీ మీద ఎక్కి పారిపోయింది. ఆ- అదే టైంలో అక్కడ ఉన్న కొంతమంది వాళ్ళని చేజ్ చేసారు. ఆ, కానీ దురదృష్టవశాత్తు చేజ్ చేసిన దాంట్లో పెట్రోల్ తక్కువ ఉండటం వల్ల బండి ఆగిపోయింది, వాళ్ళు పారిపోయారు.